జాబ్ కార్డులు ఊస్ట్, మూడేళ్లలో ఇరవై ఒక్క లక్షల జాబ్ కార్డులకు మంగళమట. రాష్ట్రంలో కొత్త ఇవ్వడంలోనూ జాప్యం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు దూరం, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. మరోవైపు పని దినాలు తగ్గించిన కేంద్రం జాబ్ కార్డులు ఇచ్చి ఆదుకోవాలని వినతులట. సో జాబ్ కార్డు అంటే చాలామందికి, కొంతమంది అంటే గ్రామీణ ప్రాంతాలలో అందరికీ తెలుసు, ఉపాధి హామీ పనులు చేసే వాళ్ళకి ఇచ్చేటటువంటి కార్డు అది. ఇగో ఆల్రెడీ దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేటటువంటి కనీస వేతనం ఏదో దాంట్లో తగ్గించారు, పని దినాలు తగ్గించారు, రకరకాలుగా ఇబ్బందులు కూడా తలెత్తున్నాయి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదైన కార్మికులను తొలగిస్తున్నారు. ఏకంగా మూడేళ్లలో ఇరవై ఒక్క లక్షల కార్డులకు రాష్ట్రంలో మంగళం పాడేశారట. కొత్త వారిని నమోదు చేయాలని ఉన్నవారికి అవకాశం కల్పించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి వారంతా దూరం అవుతున్నారు. ఇంకోవైపు కేంద్రం పని దినాలు తగ్గిస్తుండటంతో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు, కోత ఉపాధి కోత పడుతోంది. దేశవ్యాప్తంగా తొంభై ఒక్క లక్షల మంది తొలగింపు. మొత్తం దేశవ్యాప్తంగా ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో సో దాంట్లో చాలామంది అయితే ఉపాధి కోల్పోయారట. గ్రామాల్లో ప్రజలు వలసలు నివారించి వారికి ఉపాధి కల్పనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రారంభించింది. అయితే సదుద్దేశంతో పెట్టిన పథకానికి మళ్లీ కేంద్రమే నిర్లక్ష్యం చేస్తోంది. వేసవిలో ప్రజలకు ఉపాధి కల్పిస్తూ ఆర్థిక చేయూతనివ్వాలి. అయితే ఈ ఉపాధి పథకంలో నమోదైన కార్మికులను వివిధ కారణాలతో తొలగిస్తున్నది. వారికి అవగాహన కల్పించకుండా కొనసాగేలా చర్యలు తీసుకోవడం లేదు. సో ఏదో ఏదైనా మిస్టేక్ చేస్తే లేకపోతే కంటిన్యూషన్లో పని రాకపోతున్నా ఇంకేదో జరుగుతున్నాయో గిట్లా రావాలి, గిట్ల వస్తేనే కేంద్ర రూల్స్ గిట్లున్నాయి అని చెప్పేసి అవగాహన కల్పించడం బంద్ చేసి వాళ్ళ కార్డులే పీకేస్తున్నట. పీకెత్తే పీకేసిన కార్డులు కొత్త కార్డులు ఇస్తలేరు. యోగిది. దీంతో గ్రామాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కుటుంబ పోషణ కష్టమవుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై ఒక్క లక్షల మంది కార్మికులను కేంద్రం తొలగించింది. దేశవ్యాప్తంగా నూట పంతొమ్మిది లక్షల మంది కొత్త కార్మికులు ఈ పథకంలో చేరారు. అయితే అదే స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడినట్లు అధికారుల లెక్కల్లోనే స్పష్టమవుతుంది. రాష్ట్రంలోనూ అట్లాంటి పరిస్థితి ఉంది. ఏముంది, తెలంగాణలో గత మూడేళ్లలో ఇరవై ఒక్క లక్షల మంది కార్మికులను తొలగించినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ఆధార్, బ్యాంక్ పాస్బుక్ లింక్ కాకపోవడం తదితర కారణాలతో కార్డులు తొలగించారు. వాటి స్థానంలో కొత్తవి ఇవ్వాలని స్పష్ట స్పష్టమైన ఆదేశాలు కూడా ఉన్నాయి. అయినా ప్రభుత్వం జాప్యం చేస్తుండటంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కూలీలు ఓవైపు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ మరోవైపు వారిని ఆర్థికంగా ఆదుకునేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలుకు శ్రీకారం చుట్టింది. ఉపాధి హామీ పథకంలో వంద రోజులు పనిచేసిన వారిని మాత్రమే ఈ పనికి అర్హులుగా నిబంధన పెట్టింది. దీంతో జాబ్ కార్డుల కోసం ప్రతి గ్రామంలో వందల సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నట్టు సమాచారం. కానీ తొలగిస్తున్న వాటి స్థానంలో కొత్త ఇవ్వకపోవడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు కేంద్రం ఉపాధి హామీ దినాల్లో కోత విధించింది. దీంతో మళ్ళీ ప్రజలు వలసబాట పట్టే అవకాశం లేకపోలేదు. ఉపాధి హామీ పథకంలో గత ఏడాది తెలంగాణ ప్రభుత్వం నూట పన్నెండు కోట్ల పని దినాలు పూర్తి చేసింది. ఈసారి ఆరు పాయింట్ ఐదు కోట్లకు పని దినాలు మాత్రమే కేటాయించింది. ప్రభుత్వ నిర్ణయంపై ఉత్కంఠ కూడా నెలకొన్నది. మొత్తానికి.